హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక స్పెషల్ వీడియో.
ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తుని కలవబోతున్నాం. ఇది పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దిగువమండ గ్రామం. ఇక్కడ ఎప్పరిక శాంతి అనే ఒక ఆదివాసీ మహిళ తను స్వచ్ఛందంగా స్వతసిద్ధంగా ఈ ఫార్మింగ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్ మీద ఒక మంచి అభిప్రాయంతో తనకున్న ఒక ఎకరా నర స్థలంలో చాలా చక్కగా అంతా కూడా ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో చాలా చక్కగా చేస్తున్నారు. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా ప్రకృతి వ్యవసాయం మీద అనేక రకాల పంటలు, అనేక రకాల కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా పెంచుతున్నారు. అది ఏ విధంగా చేశారు, ఎందుకు తన మనసులో ఇది వచ్చింది అనేది తన మాటలోనే మనం విందాం. ఓకేనమ్మా శాంతి గారు, బాగున్నారా?
బాగున్నాను సార్.
మీరు అసలు ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని ఎందుకు అనుకున్నారు? అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఇది చేయటంలో మీ తాలూకా ఉద్దేశం ఏంటి? అవి ఒక్కసారి మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తారని నేను మీకు కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వైశాంతి. మా దిగువమండ గ్రామం, గుమ్మలక్ష్మీపురం మోడల మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయాన్ని 3 సంవత్సరాల నుంచి కూడా నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య దృష్ట్యా ఈ కెమికల్స్ వాడడం వల్ల ఎన్నో రకాల క్యాన్సర్స్, ఎన్నో రకాల వ్యాధులు పడుతున్నారు. వాటన్నిటిని చూసి మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి, మన ఫ్యామిలీ కూడా చక్కగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను అన్ని రకాల ఆకుకూర కూరగాయలన్నీ కూడా నా భూమిలోన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను పండించుకుంటున్నాను. నేను పండించుకుంటూ కూడా నా ఊర్లోని గ్రామస్తులు కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను నేను డైలీగా మార్కెటింగ్ చేసుకుంటున్నాను.
శాంతి గారు,
ఇప్పుడు ఈ మొత్తం సుమారుగా ఎకరన్నర స్థలంలో మీరు చేస్తున్నారు. మరి ఫార్మింగ్ అంతా కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా చేస్తున్నారు. అయితే ఈ మొక్కలకి ఏమైనా మనకి చీడపీడలు కానీ లేకపోతే ఏమైనా వచ్చినప్పుడు మీరు ఎలా దాన్ని నివారిస్తున్నారు?
అవును సార్. సార్, చీడపీడలు అంటే నేను మొక్కలు వేసిన తర్వాత 15 రోజుల వరకు వేప నూనె, వేపాకుల కషాయం స్పేర్ చేసుకుంటాను సార్. నేను ఈ ప్రకృతి వ్యవసాయము ఇవి మన సేంద్రియ పద్ధతులు వాడడం వల్ల నాకు డిసీజ్ కూడా ఎక్కువ రావు. అగ్నాస్త్రం అనేది ఎక్కువ పురుగులు ఏవైనా వచ్చేటప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. నేను ఎక్కువ కెమికల్స్ ఏవి కూడా స్పేర్ చేయను, ఎందుకంటే నాకు డిసీజ్ ఎక్కువ రావు ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల. అందువల్ల నేను అది వచ్చేటప్పుడు అది చూసుకొని దానికి ఏమొచ్చిందని చూసుకొని స్పేర్ చేసుకుంటాను. కుంకుడుకాయల రసం కానీ, ఈ కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని కానీ ఇవి ఫ్లవరింగ్కి ఇలాగా చేసుకుంటాను. దానివల్ల పూత కూడా బాగా వస్తుంది, కాయ కూడా బాగా ఇది వస్తుంది. జీవామృతం 15 రోజులకు ఒకసారి కూడా ప్రతి వారానికి మేము ఇస్తుంటాము. దానివల్ల జీవామృతం ఇవన్నీ ఇస్తుంటాము. దానివల్ల కూడా డిసీజ్ ఎక్కువ రాలేదు ఇంతవరకు అయితే. ఎప్పుడో ఎక్కువ ఇదో ఏదో కనిపించినప్పుడు మాత్రం ఇది అవుతాను. ఇంతలోపు నియమాస్త్రం మాత్రం వారం వారంకి ఉన్నే లేకపోయినా కొడుతుంటాను సార్, స్పేర్ చేస్తాము.
అయితే ఇప్పుడు మీరు చెప్పారు కదా అనంతపురంలో మీరు మార్కెటింగ్ విషయంలో ట్రైనింగ్ తీసుకుంటున్నామని, అది ఏంటి ఆ ట్రైనింగ్, ఏ విషయం?
అవును సార్. ట్రైనింగ్ అంటే మేము మన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను మన రైతులు ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు, పండిస్తున్నారు. వాళ్ళకి సరైన మద్దతు ధర లేదు సార్. ఎందుకంటే కెమికల్ చేసిన రైతులు పండించింది అదే ధర ఉంది, మన ప్రకృతి వ్యవసాయ పంటకు కూడా అదే ధర ఉంది. దానివల్ల రైతు అనేది నష్టపోతున్నాడు. ఎందుకు మేము ప్రకృతి వ్యవసాయము ఇవంతా చేస్తున్నాము కానీ మాకు సరైన గిట్టుబాటు ధర లేదు అనేసి ఉద్దేశంతో మా ఆర్వైఎస్ సంస్థ ఏమొచ్చి రైతులు ఉపయోగపడాలి, లాభ పొందాలి, మన ఉత్పత్తులు కూడా మన ప్రకృతి వ్యవసాయ ఒక స్టాల్ లాగా నిర్వహించి ఆ ఉత్పత్తులకి ఒక 5 రూపాయల నుంచి రైతుకి రేట్ ఇచ్చి వాళ్ళకి లాభం పొందాలి, మన ఉద్దేశం అదే అనేసి మా ప్రాజెక్టు తీసుకున్నారు సార్.
Okay okay.
శాంతి గారితో మళ్ళీ మాట్లాడేలోగా ఒక్కసారి ఫామ్ని ఒకసారి చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఫామ్ని వాళ్ళు డెవలప్ చేశారో. కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయం, ఎక్కడా కూడా ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా చూడండి ఒకసారి పందిర్లు వేసి అక్కడ పందిరి చిక్కుడు, అలాగే దొండపాదులు, అలాగే ఆ పక్కనే పొదల చిక్కుడు, ఇక్కడ చూడండి కంది, కొండ కంది, కొండ కందులు కూడా ఇక్కడ వేసుకోవడం జరిగింది. చాలా చక్కగా ఒక మంచి ఆలోచనతో ఒక ప్లాన్డ్గా చేశారు. ఇక్కడ చూడండి చాలా చక్కగా ఈ ప్లేస్లో వేరుశనగ వేసుకున్నారండి. చూడండి ఏ ప్లేస్ కూడా వాళ్ళు వేస్ట్ చేయకుండా ప్రతిదీ కూడా కవర్ చేసుకుంటూ అంచుల్లో పైనాపిల్, అలాగే ప్రతిదీ అనమాట. ఇదిగో ఆయన వారి హస్బెండ్, ఆయన పేరు కిషోర్ గారు, ఆయన ఒక సెక్రటరీ. ఆయన ఈవిడంత కాన్సన్ట్రేషన్ చేయలేరు ఎందుకంటే జాబ్ చేస్తున్నారు కాబట్టి. శాంతి గారు మాత్రం మొత్తం ఫామ్లో మరి రోజులో ఇంచుమించు చాలా సమయం దీనికి కేటాయిస్తారు.
మీకు ఇక్కడ సేల్స్ అయిపోద్దా ఊర్లోనే? ఇది బాగా వచ్చాయి కింద. ఇప్పుడు మీరు సుమారుగా ఎకరన్నర స్థలంలో ఇవన్నీ పెంచుతున్నారు కదా, అయితే ఇది మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు? ఇక్కడ చిన్న విలేజ్ కదా ఇది, అంటే గుమ్మలక్ష్మీపురానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంది.
అవును సార్.
మరి ఇక్కడ మీరు పండించే ఈ ఆకుకూరలు కానీ లేదా కూరగాయలు ఇవన్నీ ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు?
ప్రతి సోమవారం కూడా మేము గుమ్మలక్ష్మీపురం మోడల్ మండలంలో స్టాల్ నిర్వహిస్తున్నామండి. స్టాల్ నిర్వహిస్తూ కొంతమంది ఫోన్ నెంబర్లు మన సీసీ గారు, కొంతమంది సచివాలయ ఉద్యోగస్తులు కూడా కాంటాక్ట్ తీసుకున్నాము. ఎవరికైనా ప్రకృతి వ్యవసాయ కూరగాయలు కావాలంటే మేము మార్కెటింగ్ డైలీ కూడా ఆటోకి ఇలా ట్రావెల్ చేస్తామండి. గ్రామస్తులు కూడా మా గ్రామంలోని ప్రతిరోజు కూడా మా ఫామ్లోనివి ఊర్లోని వాళ్ళే తీసుకెళ్ళిపోతారండి.
మరలా శాంతి గారితో మాట్లాడదాం. ఒక్కసారి అలాగా ఆ ఫామ్ అంతా కూడా మనం కలిగి తిరుగుదాం. ఇక్కడ చూడండి, ఇది మినుములు వేసుకున్నారండి. ఇక్కడ మినుములు, ఇక్కడ చూడండి ఇదంతా కూడా మినుము.
అలాగే ఇక్కడ పందిర్లు వేసుకున్నారు. ఇక్కడ దొండ, ఈ దొండ పాదులు పెట్టుకున్నారండి. ఇవన్నీ కూడా దొండపాదులు. చూడండి వంగ ఎంత చక్కగా పొడవంగండి, చాలా చక్కగా వేసుకున్నారు పొడవంగ. ఫ్రెండ్స్, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే తప్పనిసరిగా మనమంతా కూడా ప్రకృతి వ్యవసాయానికి తగిన ప్రోత్సాహం అందించాలి. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక గిరిజన మహిళ తను ఇంత చక్కగా ఆలోచించి ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది నిజంగా చాలా చాలా అభినందనీయం. కాబట్టి మీ తాలూకా కామెంట్స్ తప్పకుండా తెలియజేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
తోటంతా కూడా పందిరి చిక్కుడే చాలా ఎక్కువ అయ్యాయంట. సుమారు ఒక 10 టైమ్స్ కూడా ఇప్పటికి తీశారు వాళ్ళు, హార్వెస్ట్ చేశారు. ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా తీయలేక కొద్దిగా ఉండిపోయేవి.
నేను లేకపోవడం వాళ్ళు ఏరలేకపోయారు. ఆ స్టాల్లో కూడా అమ్మాం సార్ తెచ్చి, అక్కడ కూడా చాలా బాగుంది టేస్టీగా అందరూ
ఇదంతా కూడా పందిరి చిక్కుడు అండి ఇది. చాలా 4 సార్ అలా పొదల చిక్కుడే మనకు కావాలి.
చేసి.
అంటే ఇది ఉంది కదా ఈ బంతి, బంతి ఎక్కడికక్కడ నాటేయాలమ్మా మధ్య మధ్యలో.
అవును సార్. అవును సార్.
ఆ బంతి వల్ల ఏమవుద్దంటే మీకు నెమటోడ్స్ అనేవి రాకుండా అవుతుంది. అది నేలలో ఉంటుంది, అది మనకు కనిపించదు.
అవును సార్, దానివల్ల
మరి చాలా చాలా మాడిపోయింది. ఇది పొదల చిక్కుడు, ఇది దీన్ని పొదల చిక్కుడు అంటారు. ఇది నేలలో దీనికి ఏమి పాకులు పెట్టక్కర్లేదు, మనం కిందనే అవుతుంది. ఇది చాలా చక్కగా కాసింది చూడండి ఒకసారి ఎంత బాగా కాసిందో, చాలా చక్కగా వేశారు.
ఏరలేదు, నేను వచ్చింది కూడా నేను లేకపోతే అంతే సార్, నేను ఏటి చేయలేరు వీళ్ళు.
అదే అదే చూడండి ఎంత బాగుందో. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటి పెంచుకోవడం వల్ల మనకి ఒకవైపు ఆరోగ్యం, ఒకవైపు ఆనందం, ఒకవైపు తృప్తి, ఇవన్నీ కూడా ఉంటాయి.
బాగా కాస్తాయండి ఇవి.
ఇటువంటివి మనం మిద్దె తోటలో కిందన మనం వేసుకోవాలి. చాలా బాగుంది, చాలా చక్కగా చేశారు శాంతి గారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ట్రైనింగ్ అయిన తర్వాత ఇప్పుడు మీకు ఏదైతే ఉందో మార్కెటింగ్ సౌకర్యం వాళ్ళు కల్పిస్తామన్నారా మీకు?
అవును సార్, ఆల్రెడీ మాకు 23 జిల్లాలో క్యాడర్స్ ఉన్నారు. అందులోని సిటీస్లో కూడా వాళ్ళు ఉన్నారు. ఎవరికి ఏ ప్రోడక్ట్ కావాలంటే మన మోడల్ మండలం నుంచి ఏ రైతు దగ్గర ఉన్నా మేము ప్రతి విలేజ్ సేకరించి ఐసీఆర్పీలు మా ఏపీసీ సిబ్బంది కూడా ఉన్నారు. అందరికి తెలియజేసి రైతుల్లో ఉన్న మా న్యాచురల్ ప్రోడక్ట్ని రైతుకి 5 నుంచి 10 రూపాయల లాభం పొందేలా వాళ్ళ దగ్గర తీసుకొని మార్కెటింగ్ చేయిస్తాం సార్.
ఓకే ఓకేనమ్మా, చాలా సంతోషం అమ్మా, చాలా చక్కగా చేశారు. ఇంకా ఇంకా మీరు బాగా చేయాలి.
అవును సార్.
ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ మీద ఇంకా మంచి ప్రజలకు కూడా మంచి అవగాహన కల్పించి మంచి లాభాలు కూడా పొందాలి. ఎందుకంటే ప్రజల ఆరోగ్యమే చాలా ముఖ్యం.
అదే సార్.
ఆ ఆరోగ్యం కోసమే మీరు ఈ మొత్తం అంతా కూడా కార్యక్రమం అంతా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతృప్తి కూడా మాకు అనిపించింది. ఇంకా ఇంకా నెక్స్ట్ మీరు జీవామృతం గురించి, అలాగే ఇప్పుడు నివారణ, చీడపీడల నివారణకు మీరు చేస్తున్న దాని గురించి కూడా మళ్ళీ మాట్లాడదాం. అది తర్వాత చెప్తారు మీరు.
అలాగే అలాగే.
ఓకేనమ్మా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చివరిదాకా వీడియో చూడండి, మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. Thank you friends.